హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి రేపటి రోజు అనగా ఆగస్ట్ పదహారు శనివారం రోజు సాయంత్రం ఆరు గంటలకల్లా మూడు శుభవార్తలు మీరు వినబోతున్నారు. అంతేకాకుండా రేపటి రోజు మీ జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు కూడా జరగబోతున్నాయి. మరి ఆ కీలకమైన మార్పులు ఏంటి, ఆ మూడు శుభవార్తలు ఏంటి అని దాని గురించి మనం తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా మేషరాశిలోని మంచి గుణాల గురించి మనం తెలుసుకుందాం. మీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడతారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరిని దూరం అయిపోయారు కూడా. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబం, పరువు, బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడ్డారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ మేషరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు. కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. ఈ మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సాయం చేస్తారు. నా అనుకూలాల కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా మీరు తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. మీరు ఎవరికి కూడా మోసం చేయరు. కానీ వీరినే కొంతమంది మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది రేపటి రోజు ఉండబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరో వల్ల ఎంతో అదృష్టం కూడా మీకు వరిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతున్నాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. మరి ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మేషరాశి వారికి మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వపడ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. రేపటి రోజు కాలం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్ట లభిస్తున్నాయి. మంచి స్థాయికి రేపటి రోజు చేరుకుంటారు.
అంతేకాకుండా వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తున్నాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుంది. జీతాలు పెరుగుతున్నాయి. ఈ మేషరాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు తట్టుకున్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. ఒంటరిగా ఉండి చాలా బాధపడ్డారు. అయినా వీరికి రేపటి రోజు ఒక స్త్రీ వల్ల బాగా కలిసి వస్తుంది. మరి ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. రేపటి రోజు దుర్గాదేవి ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి. రేపటి రోజు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లో తిరుగుతుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. రేపటి రోజు మీ ఇంట్లో ఒక కనిపించని అదృష్టమైతే మీకు చెడబోతున్నారు. మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. రేపటి రోజు దుర్గాదేవి మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలాగే ఇంట్లో గొడవలు పడకూడదు. ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకొని దుర్గామాతకు పూజ చేయండి. దుర్గామాతకు ఎర్రటి పూలంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పూలతో పూజ చేయండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ జీవితంలో తిరిగి ఉండదు. మీ కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా రేపటి రోజు మీరు చూడబోతున్నారు. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. చాలాసార్లు రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతుంది. మీకు తగిలే ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. దుర్గాదేవి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మీకున్న శత్రువులు కూడా మొత్తం తొలగిపోతారు. మీకు ఎలాంటి సమస్యకు వచ్చినా కూడా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి, అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి. దుర్గామాత మీకు తోడుగా ఉంటుందని మర్చిపోకండి. అమ్మవారి ఆశీస్సులు మీపై ఎల్లవేళ ఉంటాయి. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి ఆపద రానివ్వదు. ఈ మేషరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఎక్కువగా యాటిట్యూడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగానే ఉంటారు. ఎవరైనా వీరిని ఎగతాళి చేస్తే అస్సలు సహించరు. ఈ మేషరాశి వారికి రేపటి రోజు అదృష్టం ఎక్కువగా పడుతుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తున్నాయి. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఈ మేషరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు మీకు భయంకరంగా అదృష్టమైతే పట్టబోతుంది. అంతేకాకుండా మేషరాశి వారికి మీకు వీలైతే రేపటి రోజు మూగజీవులకు ఆహారదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమవుతాయి. అపరమైన ధనవృద్ధి కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. రాబోయే రోజుల్లో మీ జీవితం పూర్తిగా మారబోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మేషరాశి వారు రేపు రోజు మీ చుట్టుపక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మీ సంపద విషయాలు ఎవరికీ చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీకు మంచిగా బతికితే అందరూ అస్సలు ఊరుకోలేరు. కాబట్టి రేపటి రోజు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ అక్షరంతో కూడిన వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎస్ కే అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. రేపటి రోజు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి, ఐదు, తొమ్మిది. ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు. విన్నారు కదండి, రేపటి రోజు మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో, ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.